అక్షయ కావేరి పడుకునే పరుపు మీద నీళ్లు పోసేస్తుంది. ఇంకా నయం ఈ బీద పూజారికి దొరికింది కాబట్టి ఇలా ఉంది. అదే ఏ గొప్పింటి వాళ్లకు ఈ అక్షయ్ దొరుకుంటే దీని ఎచ్చులు మామూలుగా ఉండేవి కాదు అని కావేరి మనసులో అనుకొని బంటి దగ్గరకు వెళ్ళి ఏమీ తెలియనట్టు కూర్చుంటుంది. ఇక అక్షయ పడుకోవడానికి వస్తుంది. వచ్చేసరికి పరుపు నిండా నీళ్లు ఉంటాయి. ఇదేంటి పరుపు మీదకి నీళ్లు ఎలా వచ్చాయి అని మనసులో అనుకొని కావేరి వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఏం మాట్లాడకుండా చాప తీసుకెళ్లి వేరే దగ్గర వేసుకొని ఫ్యాన్ వేసుకొని పడుకుంటుంది. ఇదంతా చూస్తున్న కావేరి మాయదారి జనం ఇంట్లో పందికొక్కుల్లో చేరి తింటుంది కాకుండా ఫ్యాన్ వేసుకొని మరీ పడుకుంటున్నారు, ఇంకా నయం ఏసీలు కావాలనట్లేదు అని అక్షయ వినేటట్టు కావేరి గట్టిగా అంటుంది. కావేరి మాటలు విన్న అక్షయ బాధతో చాప మడుచుకొని తీసుకెళ్లి బయట పడుకుంటుంది. చూసావా, నేను ఏం చేయకుండానే దానంతటా అదే బయటకు వెళ్ళింది అని కావేరి బంటితో చెప్తూ ఉంటుంది. బయట దోమల బెడద చాలా ఎక్కువగా ఉంది. ఆ దోమలు ఆ అక్షయ్ను కుట్టాయనుకో ఏ మలేరియానో డెంగ్యూనో రేపొద్దున కల్లా వస్తాయి. ఈ బీద పూజారి చూపించలేక అటు నుంచి అటే కాటికి పోతుంది అని కావేరి చెప్తూ ఉంటుంది. అక్షయ్కు అలానే జరగాలమ్మా, అప్పుడు తాతయ్య వాళ్ళు అన్నిటికీ అక్షయ్తో నన్ను పోల్చకుండా ఉంటారు అని బంటి చెప్తాడు. ఇక అక్షయ బయట పడుకోవడానికి వెళ్ళి చందమామను చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అక్షయ గుడిలో అమ్మవారిని తలుచుకొని, అమ్మా నేను ఈరోజు బయట పడుకుంటున్నాను, నాకు ఎటువంటి ఇబ్బంది రాకుండా నువ్వే చూడాలి. అవును నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఎప్పుడు నిన్ను చూడటానికి నేనే గుడికి వస్తున్నాను కానీ నన్ను చూడటానికి నువ్వు రావా? ఈరోజు నన్ను చూడటానికి నువ్వు రావాలి, నిన్ను ఎలా రప్పిస్తానో చూడు అని అక్షయ అమ్మవారిని తలుచుకొని తనలో తానే మాట్లాడుకుంటూ ఒక చాక్ పీస్ లాంటిది తీసుకొని గోడపైన అమ్మవారి రూపాన్ని గీస్తుంది. ఇక అక్కడ అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. ఇక అక్షయ వెళ్ళి పడుకుంటుంది. అక్షయకు కాసేపటికి దోమలు కొడుతూ ఉంటే చాలా ఇబ్బంది పడుతూ నిద్రపోతుంది. ఇక అప్పుడే అమ్మవారు ప్రత్యక్షమై అక్షయకు పడుకోవడానికి పరుపు అలాగే దిండు చుట్టూ దోమతెరను కట్టేస్తుంది. ఇక అక్షయ్ కోరుకున్న విధంగానే అమ్మవారు ఆ గోడ మీద ప్రత్యక్షమై అక్షయ్కు కాపలాగా కూర్చుంటుంది. ఇక శ్రీకర్ ఒంటరిగా కూర్చొని అక్షయ్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అక్షయ్ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు మీ ఫోన్ కింద పడేసుకుంటే అవని మేడంకి ఇచ్చాను అని అక్షయ్ చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీకర్, అవని నా ఫోన్ నీ దగ్గర పెట్టుకొని నాతో ఆడుకుంటావా, నీతో నేను ఎలా ఆడుకుంటానో చూడు అని శ్రీకర్ వెంటనే తన ఫోన్కి ఫోన్ చేస్తాడు. అప్పుడు అవని బుక్ చదువుతూ ఉంటుంది. శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఫోన్ చూసి, బావా నా దగ్గర నీ ఫోన్ ఉన్నంతకాలం నువ్వు ఇలానే ఫోన్ చేస్తూ ఉంటావు, నేను నిన్ను ఇలానే ఆట పట్టిస్తూ ఉంటాను అని అవని మనసులో అనుకొని గొంతు మార్చి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో శ్రీకాంత్ గారు చెప్పండి అని అంటూ ఉంటుంది. అవని, నా పేరు శ్రీకాంతా?
నువ్వు గొంతు మార్చటాన నేను నిన్ను ఇన్ని రోజులు గుర్తుపట్టలేకపోయినా, ఇప్పుడు నీ సంగతి చెప్తా ఉండు అని శ్రీకర్ మనసులో అనుకొని, హలో మేడం, నా పేరు శ్రీకాంత్ కాదండి శ్రీకర్ అని చెప్తూ ఉంటాడు. అదేలేండి, ఆ శ్రీకాంత్లోను శ్రీకర్లోను మొదటి శ్రీయే వచ్చింది కదా అని అవని చెప్తుంది. మీరు భలే వాళ్ళండి అని శ్రీకర్ అనటంతో, మీరు పొగిడినంత మాత్రాన పూరిలా పొంగిపోవటానికి ఇక్కడ ఎవరూ లేరండి, విషయం ఏంటో చెప్పండి అని అవని అడుగుతుంది. ఆవు వ్యాసం కథలాగా ఎన్నిసార్లు చెప్పాలండి అని శ్రీకర్ అడుగుతాడు. ఆవు పులి కథలాగా మీరెన్నిసార్లు చెప్తారండి అని అవని అంటుంది. అది కాదండి బాబు, నా ఫోన్ నాకు ఇచ్చేయండి అని శ్రీకర్ అంటాడు. నాకు ఈ ఫోన్ బాగా నచ్చిందండి, నేను ఇవ్వను. మీకు అయినా ఈ ఫోన్ ఒకటే ఉందా ఏంటి, వేరే ఫోన్ వాడుకోండి అని అవని చెప్తుంది. ఓ, మీరు ఇలాంటి సలహా ఇవ్వలేదని ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నాను అని శ్రీకర్ అంటాడు. నాకు మీ అందం నచ్చిందని మిమ్మల్ని ఉంచుకుంటా అంటే మీరు ఒప్పుకుంటారా అని శ్రీకర్ అంటాడు. హలో శ్రీకర్ గారు, మైండ్ your language, నేను అస్సలు బాగోను, బొగ్గులా ఉంటాను అని అవని చెప్తుంది. మీ గొంతు మధురంగా ఉంటుంది, నా గెస్ కరెక్ట్ అయితే మీరు పాలమీగళ్ళ తెల్లగా ఉంటారు అవునా అని శ్రీకర్ అంటాడు. పావురం కూడా తెల్లగా ఉంటుందండి, అలా అని చెప్పి కోకిల్లా పావురం గొంతు చాలా మధురంగా ఉంటుందా ఏంటి అని అవని అడుగుతుంది. మీరు ఒకసారి అద్దం దగ్గరకు వెళ్ళండి అని శ్రీకర్ అంటాడు. ఎందుకు అని అవని అంటుంది. వెళ్ళండి చెప్తాను అని శ్రీకర్ అంటాడు. ఊహాకారిని గీసే చిత్రంలా మీ అందం గురించి నేను చెప్తాను వినండి అని శ్రీకర్ చెప్తాడు. మీ కళ్ళు నెమలి కళ్ళల్లా అందంగా ఉంటాయి, మీ రూపం శిల్పంలా ఉంటుంది, మీ రంగు మల్లెల్లా ఉంటుంది, మీ పెదవులు తొలి సంధ్యలో వెలిగే చంద్రుల్లా ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, నేను చెప్పింది కరెక్టా రాంగా? ఈ ఊహాకారిని చెప్పిన మీ అందం గురించి మీరు ఊహల్లో ఎగురుతున్నారా అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. బావైతే ఆడవాళ్ళతో ఇలా మాట్లాడ్డే, బావకు నా పైన ఏమైనా అనుమానం వచ్చి ఉంటుందా అని అవని మనసులో అనుకొని, ఏంటండి శ్రీకర్ గారు, మీకు ఆల్రెడీ పెళ్ళయిందన్నారు, ఒక అమ్మాయితో ఇలా మాట్లాడటానికి సిగ్గనిపించట్లేదా అని అవని అడుగుతూ ఉంటుంది. ఒక అబ్బాయి ఇలా మాట్లాడుతుంటే వినటానికి మీకు సిగ్గనిపించట్లేదా అని శ్రీకర్ అంటాడు. చూడండి, మాటలు జాగ్రత్తగా రానివ్వండి అని అవని చెప్తుంది. మీరు నా ఫోన్ నాకు ఇచ్చే వరకు నేను ఇలానే మాట్లాడతాను, bye, good night, sweet dreams darling అని శ్రీకర్ ఫోన్ కట్ చేస్తాడు. బావేంటి రాంగ్ రూట్లోకి వెళ్తున్నాడు, నేనని తెలిసి ఇలా మాట్లాడుతున్నాడా, లేకపోతే ఏ ఆడదాంతో కూడా బావ ఇలా మాట్లాడే అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. అవని, నీ అంతటా నువ్వే నా ఫోన్ నాకు తెచ్చిచ్చేలా చేస్తాను, చూస్తూ ఉండు డార్లింగ్ అన్నాను కదా, షాక్లో ఉండిపోయావా అని శ్రీకర్ మనసులో అనుకుంటాడు. మరోవైపు పూజారి గారు శాంత ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. అక్షయ బయట పడుకోవటం చూసి, ఇదేంటండి అక్షయ బయట పడుకుంది అని శాంత అడుగుతూ ఉంటుంది. ఏముంది, మనం లేని సమయం చూసి కావేరి ఇంట్లో నుంచి బయటకు గెంటేసినట్టుంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇంత మంచిగా అక్షయను చూసుకుంటుందా ఏంటి, బయట పడుకోబెడితే మాత్రం దోమతెర, దుప్పటి, దిండు ఇవన్నీ అక్షయ్కి ఇస్తుందా అని శాంత పూజారి గారితో చెప్తూ ఉంటుంది. ఇక పూజారి గారి కోపంతో కావేరి కావేరి అని పిలుస్తూ ఉంటే ఎందుకలా అరుస్తున్నారు అని కావేరి బయటికి వస్తుంది. కావేరి బయటికి వచ్చేసరికి అక్షయ పరుపు మీద పడుకొని తల కింద దిండు, చుట్టూ దోమతెరతో ఉంటుంది. అక్షయను చూసి కావేరి బంటి ఇద్దరు కూడా షాక్ అవుతారు. అమ్మ రాత్రి మనం అక్షయను అని బంటి చెప్పబోతూ ఉంటే ఒరే బంటి నువ్వేం మాట్లాడకరా అని కావేరి సైగ చేస్తుంది. ఏంటమ్మా ఎంత నీ కూతురు కాకపోతే అక్షయను రాత్రంతా కూడా దోమల్లో పడుకోబెడతావా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. నువ్వు పిల్లని మంచిగా చూసుకోవాలి కదా తల్లి అని కావేరిని పూజారి గారు అంటూ ఉంటే నేను చూసుకోకపోతే ఏమైంది, మీరు బాగానే చూసుకుంటున్నారు కదా, బయటికి వెళ్ళినట్టే వెళ్ళి అంతాపురంలో యువరాణిని పడుకోబెట్టినట్టు పరుపు మీద పడుకోబెట్టి చుట్టూ దోమ తెరకెట్టారు కదా అని కావేరి అంటుంది. ఏ రోజైనా నా కొడుకు ఇలాంటిది ఎప్పుడైనా చేశారా అని కావేరి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి మనం ఒకటి అడిగితే ఒకటి చెప్తుంది అని శాంత అంటూ ఉంటుంది. ఏ రోజైనా అడిగిన దానికి సమాధానం చెప్తే కదా అలాంటి కోడలు దొరికింది మనకి అని శాంత పూజారి గారు ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. అక్షయ అమ్మ అక్షయ లేమ్మా అని పూజారి గారు పిలుస్తూ ఉంటే అక్షయ నిద్రలో నుంచి లేచి పూజారి గారు శాంత దగ్గరకు వచ్చి thank you అమ్మమ్మ, thank you తాతయ్య అని చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. నేను నిద్రపోయిన తర్వాత నేను పడుకోవడానికి పరుపు దోమతెర అరేంజ్ చేశారు కదా తాతయ్య అందుకు అని అక్షయ్ చెప్తుంది. అసలు నువ్వు బయటికి ఎలా వచ్చావమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. రాత్రి కావేరి ఆంటీ వల్ల బయటికి వచ్చి పడుకోవాల్సి వచ్చింది అని కావేరి అన్న మాటలన్నీ కూడా అక్షయ పూజారి గారికి చెప్తుంది. మళ్ళీ కావేరి ఆంటీని అడగండి, గొడవకి వస్తుంది, నాకే నిద్ర పట్టక బయటికి వచ్చాను. ఇక కాలయాపన కోసం గోడ మీద అమ్మవారి బొమ్మను గీసుకొని నిద్రపోయాను తాతయ్య, నేను నిద్రపోయిన తర్వాత మీరు వచ్చి నాకు దోమతెర దిండు పరుపు వేసినట్టున్నారు అని అక్షయ చెప్తూ ఉంటుంది. సరే తాతయ్య నేను మొహం కడుక్కొని వస్తాను అని అక్షయ లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటండి కోడలు మనల్ని నిందించిందంటే ఒక అర్థం ఉంది, అక్షయ్ కూడా ఈ ఏర్పాట్లన్నీ మనం చేశామంటుందేంటి అని శాంత అంటూ ఉంటుంది. మరి ఈ ఏర్పాట్లన్నీ ఎవరు చేసుంటారు శాంత అని పూజారి గారు అడుగుతూ ఉంటే అంతా అమ్మవారి మహిమండి, ఈ అక్షయ మామూలు పిల్ల కాదు, అమ్మవారి అనుగ్రహం, అక్షయ పుట్టు పూర్వోత్తరాలేంటో తెలుసుకోవాలి అని శాంత అంటుంది. సరే రండి లోపలికి వెళ్దాం అని శాంత అంటుంది. ఇక పూజారి గారు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే శాంత పూజారి గారి దగ్గరకు వెళ్ళి అక్షయ ఖచ్చితంగా ఏదో గొప్పింటికి చెందిన బిడ్డ అయి ఉంటుందండి, అక్షయ పుట్టు పూర్వత్రాలు ఏంటో ఆ గ్రంథాల ద్వారా ఏదో ఒకటి చేసి తెలుసుకోండి అని శాంత చెప్తూ ఉంటుంది. వెంటనే పూజారి గారు అటక మీద ఉన్న గంధాలను బయటికి తీస్తారు. వాటిని తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టుకుంటారు. శాంత నువ్వు వెళ్ళి ఎర్ర నీళ్లు తీసుకురా అని పూజారి గారు చెప్పడంతో ఎందుకండి అని శాంత అడుగుతుంది. చెప్తాను వెళ్ళి తీసుకురా అని పూజారి గారు చెప్పడంతో శాంత వెళ్ళి ఎర్ర నీళ్లు తీసుకొస్తుంది. తరువాత రెండు తెల్ల పేపర్లు తీసుకురా అని పూజారి గారు చెప్పడంతో శాంత వెళ్ళి రెండు తెల్ల పేపర్లు తీసుకొస్తుంది. ఇక మరోవైపు అక్షయ బయట కూర్చొని రుద్రతో ఆడుకుంటూ ఉంటుంది. ఇక పూజారి గారు ఎర్ర నీళ్లు అలాగే తెల్ల పేపర్లు తీసుకొని అక్షయ్ దగ్గరకు వస్తారు. అమ్మ అక్షయ్ తల్లి, ఒక్కసారి ఈ ఎర్ర నీళ్ళల్లో చేతులు పెట్టి ఆ చేతులను తీసుకొచ్చి ఈ తెల్ల పేపర్ల మీద పెట్టు అని చెప్తూ ఉంటారు. ఎందుకు తాతయ్య అని అక్షయ్ అడుగుతుంది. చెప్తాను తల్లి, నేను చెప్పింది చెయ్యి అని పూజారి గారు చెప్పడంతో సరే తాతయ్య అని అక్షయ ఎర్ర నీళ్ళల్లో చేతులు పెట్టి ఆ చేతుల్ని తీసుకొచ్చి తెల్ల కాగితాల మీద పెడుతుంది. ఇక దాంతో పూజారి గారు సంతోషపడి, అమ్మ అక్షయ, అన్ని గ్రహాలు అనుకూలిస్తే ఒక అరగంటలో నువ్వు శుభవార్త వింటావు అని పూజారి గారు శాంత ఇద్దరు కూడా పూజా మందిరం దగ్గరకు వెళ్ళి అక్షయ జాతక రేఖలను పట్టి జాతకం గీస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ రుద్రతో, రుద్ర తాత ఏదో చేస్తున్నట్టున్నాడు అని చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.